Om Namo Venkatesaya. Welcome back to devotionalway. ఈరోజు మన వీడియో srivilliputhur గురించి, అదేవిధంగా ఆలయం యొక్క దర్శన వేళలు, అదేవిధంగా ఆలయంలో జరిగే ఉత్సవాలను గురించి అండి. తమిళనాడు మదురై నగరానికి నైరుతి దిశగా సుమారు ఎనభై కిలోమీటర్ల దూరంలో srivilliputhur ఉంది. ఇది విరుదునగర్ జిల్లా పరిధిలోకి వస్తుంది. ఈ క్షేత్రంలో ఉన్న పెరుమాళ్ ఆలయం చాలా ప్రాచీనమైనది. స్వామిని వడపెరుంకో విలుడయాన్ అంటే వటపత్రసాయిగా పిలుస్తారు. మండూకా మహర్షికి స్వామి ప్రత్యక్షమైనారు. పెరుమాళ్ ఆలయాన్ని ఆళ్వార్లు దివ్యదేశంగా కీర్తించారు. పెరుమాళ్ళు మరియు ఆండాల్ మంగళశాసనం గావించారు. పెరుమాళ్ బ్రహ్మోత్సవాలు తమిళ పురటి మాసంలో సెప్టెంబర్ అక్టోబర్ మధ్య పది రోజుల పాటు జరుగుతాయి. ఆలయ దర్శన వేళలు ఉదయం ఏడు గంటల నుండి పన్నెండు గంటల వరకు, తిరిగి సాయంత్రం నాలుగు గంటల నుండి ఎనిమిది గంటల వరకు. వటపత్రసాయి పెరుమాళ్ ఆలయ రాజగోపురాన్ని తమిళనాడు ప్రభుత్వం రాష్ట్ర చిహ్నంగా గౌరవించింది. పెరుమాళ్ ఆలయానికి కుడివైపున గల పూదోటను ఆండాల్ అమ్మవారి అవతార స్థలంగా శ్రీ వైష్ణవులు గౌరవించుతారు. ఈ పూదోటను ఆండాల్ నందనవనం అంటారు. ఇచటనే భూదేవి అంశ అయిన ఆండాల్ అమ్మవారు ఆలయ పూజారి అయిన విష్ణుచిత్తునికి దొరికింది. అతడు గోదా అనే పేరుతో పెంచాడు. తెలుగువారు గోదాదేవిగా ఆరాధిస్తారు. వటపత్రసాయి దేవాలయం వెనుక భాగంలో శ్రీ ఆండాల్ అమ్మవారికి ఒక చక్కటి ఆలయం కూడా ఉంది. దేవాలయంలో అద్భుతమైన శిల్ప సంపద చూపరుల్ని ఆకట్టుకుంటుంది. కళ్యాణ మండపం, అద్దాల మండపం, మహామండపం, ముఖమంటపం, వివిధ సన్నిధులు ఉంటాయి. ఆలయ గర్భాలయంలోని పీఠంపైన శ్రీ రంగనాథ్ పెరుమాళ్తో పాటు శ్రీ ఆండాల్ అమ్మవారు, శ్రీ గరుడాల్వార్లను దర్శించగలం. నిత్య పూజలు వైభవంగా జరుగుతాయి. శ్రీ ఆండాల్ అమ్మవారి కళ్యాణోత్సవాలు తమిళ పంగుని మాసమైన మార్చి ఏప్రిల్లో ఘనంగా జరుగుతాయి. ఆడి మాసంలో జూలై ఆగస్టు మధ్య అమ్మవారి జన్మ ఉత్సవాలు నిర్వహిస్తారు. మార్గళి మాసంలో డిసెంబర్ జనవరి మధ్య తిరు ఉత్సవాలు ఉంటాయి. ఆలయం బయట పూజ సామాగ్రి విక్రయించే అంగళ్ళు కూడా ఉన్నాయి. శ్రీ ఆండాల్ అమ్మవారి పాలకోవా ప్రసాదంగా విక్రయిస్తారు. ఇక్కడ ఇది చాలా ప్రసిద్ధి. పెరియాల్వార్ తిరునక్షత్రం సందర్భంగా ఈ ఆలయంలో తిరు ఉత్సవాలు జరుగుతాయి. ఆండాల్ అమ్మవారి రచన తిరుప్పావైగా లోకప్రసిద్ధి. ఇది ముప్పై పాసురాలతో కూడిన కావ్యం. ధనుర్మాసంలో స్త్రీలు ముప్పై రోజులు భక్తి శ్రద్ధలతో తిరుప్పావై పారాయణం చేస్తారు. ఆండాల్ ఆల్వార్ యొక్క మరో కావ్యం నాచియార్ తిరుమొళి. ఆండాల్ అమ్మవారి జన్మ నక్షత్రం సందర్భంగా ఉత్సవాలు జరుగుతాయి. తెలుగువారు శ్రావణ మాసం శుద్ధ చవితి పుబ్బా నక్షత్రం కూడిన తిథినాడు తిరునక్షత్ర ఉత్సవాలు నిర్వహిస్తారు.
శ్రీ విల్లిపుత్తూరులో godadevi ఆర్చామూర్తి శ్రీ వటపత్రసాయిని సాక్షాత్ శ్రీకృష్ణ భగవానుడిగా, ఆలయాన్ని నందగోపభవనంగా, తన స్నేహితురాళ్లను గోపికలుగా, తాను ఒక గోపికగా త్రికరణ శుద్ధిగా భావించి ఈ వ్రతం చేసింది. ఆమె కోరిన ఫలంగా శ్రీ రంగనాథుణ్ణి పొందింది. ఈ శ్రీవ్రతం ఇహపర ఐశ్వర్యాన్ని, భగవంతుని అనుగ్రహాన్ని, కైంకర్యాన్ని ప్రసాదిస్తుంది. ఈ నెలంతా రోజు సుప్రభాతానికే ముందే బ్రహ్మముహూర్తంలో లేచి స్నానాలను చేసి శుచిగా శ్రీకృష్ణునికి godadeviకి పూజలు చేసి తిరుప్పావులని పాసురాలు అనుసంధిస్తూ అందరూ ధనుర్మాస వ్రతం చేస్తారు. భగవంతుని కృపకు పాత్రులవుతారు. ముప్పై రోజుల పాటు శ్రీవ్రతం పూర్తి చేసి భోగి పండుగ రోజున ఇంటిలోని శ్రీ goda kalyanam నిర్వహించాలి. లేదా ఊరి ఆలయంలో జరిగే goda kalyananనికి వెళ్ళి అక్షతలు, తీర్థ ప్రసాదాలను స్వీకరించి ఇంటికి వచ్చి కళ్యాణ అక్షతలు కుటుంబ సభ్యులకు అందించి వ్రతం సమాప్తి చేయాలి. ధనుర్మాసం ముందు కానీ తర్వాత కానీ కుటుంబ సభ్యులు సత్సంగ సభ్యులతో కలిసి మొదట srivilliputhur, తరువాత శ్రీరంగం ఒకే యాత్రలో దర్శించితే భక్తి శ్రద్ధలతో మనం ఆచరించిన ధనుర్మాస వ్రతం సుసంపన్నమవుతుంది. godadevi శ్రీ రంగనాథునితో భోగైక్యం పొందిన రోజే భోగి పండుగ. అంతకుముందు సంక్రాంతి పండుగే విశేష పర్వదినం. ధనుర్మాస మహిమకు సంబంధించిన ఒక కథనం అయితే ఉందండి. ఒకనాడు దక్షిణాయనంలో దేవలోక వాసులందరూ కూడి మేరు పర్వతంతో ఉన్న మహావిష్ణువుని గురించి స్తుతించారు. స్వామి సాక్షాత్కరించగా రాత్రి తమను చుట్టుముడుతుందని తమ తమ స్థానాలకు తాము వెళ్ళుటకు అనుగ్రహించాలని కోరారు. అప్పుడు దక్షిణాయన కాలానికి అధిదేవత అయిన రాత్రి దేవతగా స్త్రీగా వచ్చి శ్రీ మహావిష్ణువుని వినయ విధేయతలతో శరణు పొందింది. స్వామి, ప్రజలందరూ దక్షిణాయనాన్ని ఒక చెడు కాలంగా భావిస్తున్నారు. ఈ కాలంలో శుభకార్యాలను ఆచరించడం లేదు. నన్ను అందరూ దూషిస్తున్నారు. నీ అనుగ్రహం పొందడానికి నేను తపస్సు చేశాను. నేను నా లక్ష్యాన్ని పొందకపోతే ఆ నిందతోనే జీవితం చాలించుకుంటాను అని ప్రార్థించింది. ఈ విషయాన్ని దేవతలు శ్రీమన్నారాయణకు విన్నవించారు. భగవంతుడు కూడా నియమాలను బట్టి అనుగ్రహించాడు. ఓ రాత్రిదేవి, నీ కాలం రెండేసి నెలలతో మూడు ఋతువులుగా ఉంటుంది. మొదటి రెండు ఋతువులు నాకు ప్రీతిపాత్రమై ఉంటాయి. రెండు ఋతువులలోనూ నాలుగు నెలల్లో వచ్చే కార్తీకం, ఆశ్వయుజం, భాద్రపదం, శ్రావణం మిక్కిలి శ్రేష్టమై ఉంటాయి. ఈ శుభకాలం కోసం ప్రజలు అందరూ ఎదురుచూస్తుంటారు. నీపై ఏర్పడిన అపనింద తొలగిపోవుగాక అని పలికి స్వామి అదృశ్యమయ్యారు. కథా సంగ్రహాన్ని బట్టి శ్రీమన్నారాయణుడే సర్వకాలాన్ని నియమం చేసేవాడని విషయం తెలుస్తుంది. అంతేకాదు, ప్రశస్తంగా విష్ణువు గల పన్నెండు నామాలు పన్నెండు మాసాలకు చెందినవని, ధనుర్మాసానికి సంబంధించిన నామం కేశవ అనేదని, ఈ పేరు మిక్కిలి శ్రేష్టమైనదని పెద్దల మాట. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు. కొత్తవారు ఎవరైనా మన వీడియోలను చూస్తున్నారా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ.